అనుకున్న విధంగానే తెలుగుదేశం రెండు చోట్ల విజయం సాధించింది. భారీ మెజార్టీతో విజయం సాధించింది. ఇలా భారీ మెజార్టీతో విజయం సాధించడానికి గల కారణాలను నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. అక్కడ ఎన్నిక జరగలేదు, పోలింగ్ జరగలేదు. వన్ సైడెడ్గా ఓట్లు గుద్దుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అందువలన ఖచ్చితంగా ఈ ఫలితాలను ముందుగానే ఊహించడం జరిగింది. అయితే ఇంతటితో పరిసమాప్తం అయిపోయింది. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవాళ చదివిన తర్వాత, వారు రాసిన రాతలు చూసిన తర్వాత కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందనేటువంటి భావన కలిగింది. అందుకోసమే మళ్ళా కొన్ని విషయాలతో మీ ముందుకు రావడం జరిగింది. ఈనాడులో ఫ్రంట్ పేజీ హెడ్డింగ్ ఏంటంటే, వైకాపా ఘోర పరాభవం, క్షేత్రస్థాయిలో ఇబ్బందులున్న సమర్థత చాటారు, పులివెందుల్లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిపించిన ఉన్నతాధికారులు, ప్రజా తీర్పు బయటపడింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి, మంత్రి లోకేష్ గారు. ఇకపోతే ఆంధ్రజ్యోతి, జగన్ కోటపై టీడీపీ జెండా, సొంత జిల్లాలో దిమ్మ తిరిగే తీర్పు, కూలిన జగన్ సామ్రాజ్యం. ఈ రకంగా రాతలు పెట్టే కార్యక్రమం చేశారు. ఇంకొక చిత్రమైన వార్త కూడా రాశారు. పులివెందుల్లో పసుపు జెండా, 30 ఏళ్ల తరువాత ఓటు వేశాను, అందరికీ దండాలు. ఇది ఒక ఓటరు ఓటుతో పాటుగా ఒక స్లిప్ మీద రాసి వేశాడని చెప్పబడుతుంది. ఈ స్లిప్ ఎవరు వేసి ఉంటారంటారు? పులివెందుల ఓటర్ వేసి ఉండడు, పక్క నియోజకవర్గం నుంచి వచ్చారు కదా చాలామంది, వాళ్ళు వేశారని నా అభిప్రాయం. కాదు అవును మీరే ఆలోచించండి. ఒకసారి మనం కొన్ని విషయాల జోలికి వెళ్దాం. ఇక్కడ నా దగ్గర ఉన్నాయి, మీకు కూడా నేను స్క్రీన్ మీద చూపిస్తాను. లోకేష్ గారు ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఏం రాశాడంటే, పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది, 30 ఏళ్ల తర్వాత ప్రజలందరూ నిర్భయంగా బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు, పులివెందుల ప్రజలకు ధన్యవాదాలు, వైసీపీ మూర్ఖత్వానికి మరణం లేదని మరోసారి రుజువైంది, ప్రజాస్వామ్యం అంటే ఎన్నికలు నిర్వహించటం, భయపెట్టి ఏకగ్రీవం చేసుకోవటం కాదు అని పెట్టి కింద ఫోటో పెట్టాడు, ఒక లైన్లో నుంచున్నట్టుగా. దానిలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ రౌండ్ చేసిన అతను పులివెందుల నియోజకవర్గానికే సంబంధం లేనటువంటి వ్యక్తి, జమ్మలమడుగు నుంచి వచ్చి ఓటేస్తున్నాడు. ఆయన పొన్నతోటి మల్లికార్జునరావు, ఆయన ఓటేస్తున్నాడు. ఏం చెప్పాలి దీనికి? ఇది నేను తీసిన ఫోటో కాదు, కరెక్ట్గా లోకేష్ గారు ట్విట్టర్లో పెట్టిన ఫోటో. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ఇది దొంగ ఓట్లని. బహుశా ఇలా దొంగ ఓటు వేయటానికి వచ్చినటువంటి వ్యక్తులు ఓటుతో పాటు ఈ స్లిప్ కూడా నువ్వు చెప్పినట్టుగా పెట్టుంటారనేది నా అభిప్రాయం. లేదంటే కలెక్టర్ గారు వెళ్ళారు, డిస్టిక్ కలెక్టర్, ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో వెళ్ళి ఆయన అఫీషియల్గా ఒక ట్వీట్ చేశాడు. తర్వాత ఆ ట్వీట్ తీసేశారనుకోండి, అది వేరే అంశం. ఆ ట్వీట్లో ఏమన్నాడో చూసారా? జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ సందర్భంగా మంగళవారం పులివెందుల మండలం నల్లపురెడ్డిపల్లి, నల్లగోడువారిపల్లి, ఎర్రబల్లి గ్రామాల్లో పోలింగ్ స్టేషన్లో పోలింగ్ సరళిని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు, జిల్లా ఎస్పీ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు పరిశీలించారు అని కింద ఫోటోలు పెట్టారు. ఆ ఫోటోలో ఒక చిత్రమైంది ఏంటంటే, దానిలో కలెక్టర్ గారు రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని పోలింగ్ను పరిశీలిస్తున్నాడు. అక్కడ ఇద్దరు ఓటర్లు ఓటు వేస్తున్నారు. ఆ ఇద్దరూ కూడా పక్క నియోజకవర్గం నుంచి వచ్చి ఓట్లు వేస్తున్న వాళ్ళు. ఇదే విషయం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పంగానే ఆ ట్వీట్ను డిలీట్ చేశారు. బహుశా వీళ్ళిద్దరూ వేసి ఉంటారు ఆ స్లిప్పు, వీళ్ళిద్దరిలో ఒకరు. ఇలా పులివెందుల వాళ్ళు ఎవరు వేయలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే నా దగ్గర చాలా ఉన్నాయి, స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి అన్నీ కూడా. ఇవన్నీ దొంగోట్లే. ఇవన్నీ ఎక్కడ, ఇవన్నీ మేమేమి ఫోటోలు తీసినవి కాదు, సాక్షి ఫోటోలు తీసినవి కాదు, లేదా మీడియా ఫోటో తీసినవి కాదు. బయట జనం ఫోటోలు తీసి మీరు ప్రకటించినటువంటి ఫోటోల్లో కూడా అన్ని దొంగ ఓట్లే ఉన్నాయి. ఇంకా ప్రజాస్వామ్యం అద్భుతంగా అమోఘంగా జరిగిందని ఎలా చెబుతారో నాకు అర్థం కాలే. ఇందాక ఎక్కడో చదివాను, లోకేష్ గారు అంటున్నారు అభివృద్ధిని చూసి పరిపాలన చూసి జనం అందరూ ఓట్లు వేశారంట. మీ అభివృద్ధిని చూసి పక్క నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ ఓట్లు వేశారా దొంగ ఓట్లు? ఏంది ఇది నాకు అర్థం కాల. అబద్ధం ఆడినా అతికేటట్టు ఉండాలి. చాలా చాలా క్యారెక్టర్ని ప్రవేశపెడుతున్నారు ఈ నాటకంలో. ఈ నాటకాన్ని రక్తి కట్టించాలని అనుకుంటున్నారు, కానీ మీ నాటకం ఫెయిల్ అయిపోయింది. ప్రజలందరికీ కూడా ఇది మీది నాటకం అనేది అర్థమైపోయిన విషయం మీకు అర్థం కాకపోతే మేమేం చేయాలి చెప్పండి. ఒక విచిత్రమైన వార్త ఆంధ్రజ్యోతిలో చూశాను. అదేమిటంటే, సరే కూలిన జగన్ సామ్రాజ్యం అన్నారు, ఇప్పుడే కూలిపోయిందంటే ఈ పులివెందుల్లో దొంగ ఓట్లు వేసుకుంటేనే జగన్ సామ్రాజ్యం పులివెందుల్లో కూలిపోయింది అనేటువంటి హెడ్డింగ్ పెట్టారు. దాంతోపాటు ఒక చిన్న వార్త రాశారు, నాడు ఉపేష్ చంద్ర నేడు కోయా ప్రవీణ్. ఏమైనా నాకు అర్థం కాలేదు. ఉమేష్ చంద్ర ఎక్కడ, కోయా ప్రవీణ్ ఎక్కడ? ఉమేష్ చంద్ర చాలా సిన్సియర్గా టెరిఫిక్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించినటువంటి వ్యక్తి. అఫ్కోర్స్ 1996లో రాజశేఖర రెడ్డి గారు నిలబడ్డప్పుడు చిందరవందర చేసేటటువంటి ప్రయత్నం చేశాడు, అది వేరే అంశం. ధైర్యశాలి, చివరికి నక్సలైట్ల చేతిలో హతమైనటువంటి వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తితో కోయా ప్రవీణ్ను పోల్చి ఎందుకయ్యా పోలీస్ సర్వీసుని అపహాస్యం చేస్తారు? నాకు అనుమానం ఏదో సందులో కోయా ప్రవీణే వెళ్ళి ఈ స్లిప్ ఇందాక చెప్పాను, ఆ స్లిప్ వేసి ఉంటాడని అనుకుంటున్నా. అలాంటి వ్యక్తి కోయా ప్రవీణ్. కోయా ప్రవీణ్ ఎక్కడా, ఉమేష్ చంద్ర ఎక్కడా? పోల్చమాకండయ్యా, అపహాస్యం అయిపోతుంది పోలీసింగ్ అంతా కూడా. ఈ రకంగా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కోటలు పగిలిపోయాయి, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలయ్యాడు, ఇట్లాంటి మాటలన్నీ రాసుకుంటున్నారు. రాసుకుని మీరు ఒక సునకానందాన్ని అనుభవిస్తున్నారు తప్ప మొన్న జరిగిన రెండు ఎన్నికల వల్ల మీ పరువు ప్రతిష్టలు మంటగలిసిపోయాయి. ఇది మీరు గమనించలేకపోతున్నారు. పరాయి ఊరు వెళ్ళి ఓట్లు వేసి పోలీస్ యంత్రాంగానంతా దుర్వినియోగం చేసి ఎన్నికల సంఘాన్ని కూడా దుర్వినియోగం చేసినటువంటి మీరు ఇవాళ ఏదో మీ పరువు పెరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అనుకునేటువంటి ఆలోచన చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఇందులో విచిత్రంగా పవన్ కళ్యాణ్ గారు ఆఖరిలో వచ్చి ఒక డైలాగ్ చెప్పాడు, బ్రహ్మాండంగా ప్రజాస్వామ్యం బద్ధంగా జరిగింది అని. పవన్ కళ్యాణ్ గారు, చెరుకూరి శ్రీధరు, లేదా మన కోయా ప్రవీణు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక అద్భుతమైన నాటకీయ పక్కీలో కలిసి నడిపినటువంటి ఈ పాపంలో మీరెందుకయ్యా పాలు పంచుకునే ప్రయత్నం చేస్తారు, మంచిది కాదు. దుర్మార్గమైన పద్ధతుల్లో పాలు పంచుకోకుండా మీ చేతికి మట్టి అంటుకోకుండా జాగ్రత్త పడితే మంచిది. లేకపోతే వాళ్ళతో పాటే గంగలో దూకుతానంటే దూకండి, మాకేం అభ్యంతరం లేదు. ఏది ఏమైనా ఒకటైతే నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈనాడు ఆంధ్రజ్యోతి విచ్చలవిడిగా ఏదో అయిపోయిందని చెప్పి ఆనందాన్ని అనుభవించే పరిస్థితి రావటం చాలా దురదృష్టకరం. రాబోయే కాలంలో మీరు దీని యొక్క ఫలితాలను అనుభవిస్తారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.